ఎన్నికలు దగ్గర పడే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా దూకుడైతే పెంచారు. వరుసగా 6 జాబితాలు చాలా వేగవంతంగా విడుదల చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 7వ జాబితా కాస్తంత ఆచితూచి అడుగులు వేయడం, తర్వాత అయితే మాత్రం ఒక రకంగా మరి హోల్డ్లో పెట్టారు. ఒక రకంగా ఇది పులిస్టాప్ పడింది అనడానికి ఏం లేదు, ఎందుకంటే ఇంకా చాలామంది అభ్యర్థుల ప్రకటన అయితే చేయాల్సి ఉంది అఫీషియల్గా కొంతవరకు. కానీ ఎందుకు స్లో అయింది? సిద్ధం సభ తర్వాత ఆయన ఏమన్నా వెనకడుగు వేస్తున్నారా? పొత్తులు ఖరారు అయిపోతున్నాయి, దాదాపుగా ఖరారు అయ్యిందని ఆయన కూడా ఒక అవగాహన వచ్చిన తర్వాత ఆయన కూడా ఒకసారి ఆలోచనలో పడ్డారా? దాదాపుగా మళ్ళీ ప్రకటించిన అభ్యర్థుల్ని అంటే ఇన్ఛార్జీలుగా ప్రకటించారు కాబట్టి దాదాపు ఒక 20 మందిలో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంటుంది అనేది మొన్న కొడాలి నాని లాంటి వాళ్ళే ఓపెన్గా చెప్పిన నేపథ్యంలో, అంటే ఆయన ఒక 108 మందో 104 మందో వాళ్ళని మాత్రం మార్చడం, మిగిలిన అయితే మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి అంటూ ఆయన ఓపెన్గానే స్టేట్మెంట్ ఇవ్వడం, వీటన్నిటి నేపథ్యంలో ఏం జరగబోతోంది? మరో సిద్ధం సభకు కూడా సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మొన్న అది రాప్తాడులో సక్సెస్ అయ్యింది కాబట్టి అనేది ఎన్నికలకు ముందు ఆయన తీసుకోబోయే నిర్ణయాల మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా జాబితాలు మొన్నటి వరకు 6 వరకు చాలా ఫాస్ట్గా విడుదల చేశారు, 7వ కాస్తంత గ్యాప్ తీసుకున్నారు, తర్వాత మళ్ళీ జాబితా లేదు. కానీ ఇంకా విడుదల చేయాల్సిన లిస్టు చాలానే ఉంది. ఎందుకు స్లో అయ్యారు? ఈ ఎఫెక్ట్ ఏమన్నా, పొత్తుల ఎఫెక్ట్ ఏమన్నా ఆయన మీద పడిందా? ఆగి ఆలోచిస్తున్నారా?
నాకు తెలిసి అంత పెద్ద అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇంకా మ్యాక్సిమం 8 10 ఉంటాయి అంతే మార్పు చేర్పులు అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ.
ఏవి అసెంబ్లీ స్థానాలా విడుదల చేయాల్సినవి? మొత్తం వచ్చింది 72 కదా.
మిగతా ఆల్రెడీ ఉన్నోళ్ళే కంటిన్యూ అవుతారు.
ఓకే.
ఎవరినైతే మారుస్తున్నారో అవే లిస్ట్ రిలీజ్ చేస్తున్నారు. మిగతా వాళ్ళది యథాతథంగా వాళ్ళే కంటిన్యూ అయిపోతారు, మార్పులు ఏమి ఉండవు అక్కడ. ఇప్పుడు కొన్ని కొన్ని ఎట్లా ఉన్నదంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భువనేశ్వరి గారు లేకపోతే బ్రాహ్మణి గారినో పోటీకి పెట్టబోతున్నారు చంద్రబాబు గారు అని వాళ్ళకు ఒక ఫీడ్బ్యాక్ ఉంది. అప్పుడు నానిని అందుకని పిలిపించి, నాని నువ్వు ఇంకొకళ్ళని రెడీలో ఉంచు అక్కడ, ఆ ఏరియాలో కాపుని పెట్టు, ఇప్పుడు ఇద్దరు అమ్మాయి పోటీ పడుతున్నారు కదా కాబట్టి కాపుని రెడీలో ఉంచు అక్కడ అని చెప్తేనే ఆ హనుమంతరావు ఆయన పేరేదో లైన్లోకి వచ్చింది.
అవును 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 అవును. అవును, ఆయన హనుమంతరావు.
ఇతనికి చెప్పింది ఏంటంటే, వేరే చోట కనుక ఎక్కడైనా వాళ్ళిద్దరు పోటీ చేస్తే నువ్వు వెళ్ళి పోటీ చేయాల్సి ఉంటుంది, లేకపోతే నువ్వే గుడివాడ.
అంటే ఒక క్యాండిడేట్ని రెడీ చేసి ఉంచుతున్నారు, ఒక టఫ్ పోటీ ఇచ్చే క్యాండిడేట్ని.
మళ్ళీ చివరి నిమిషంలో మార్చడం అని కాకుండా ముందే, తర్వాత నీవు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకుంటారు, అది కామన్గా జరిగిపోతుంది. కాబట్టి నీ మనిషినే పెట్టుకో అంటే అతని మనిషే హనుమంతరావు కాబట్టి అందుకనే ఓకే.
అవును.
అది అట్లాంటి ఆస్పెక్ట్లు ఉన్నాయి బేసిక్గా.
అదే.
కొన్ని భవిష్యత్తులో వీళ్ళు తీసుకోబోయే ఎత్తుగడల కోసం కొంతమందిని రెడీలో పెట్టుంచారు, మిగతా అన్నీ ఆటోమేటిక్గా అయిపోయినట్టే.
అవును.
ఇప్పుడు for example Roja seat, Peddireddy Ramachandra Reddy seat, Botsa Satyanarayana seat, ఇట్లా ఇంకా కొత్తగా అనౌన్స్ చేసేది ఏం లేదు, వాళ్ళు యథాతథంగా ఉండిపోతారు. ఈ మిగతా వాళ్ళయే మార్పులు.
అంటే సీనియర్లు ఫైర్ బ్రాండ్లు వాళ్ళని కూడా నియోజకవర్గాలు మార్పు చేసే ఆలోచనలో ఉన్నారా? అందుకే లేట్ చేస్తున్నారా?
మార్చాలనుకున్న మ్యాక్సిమం మార్చేశారు,
అంటే సీట్లు అయితే కన్ఫామే, వాళ్ళకి సీట్ రాదని నేను అనట్లేదు.
మార్చాలనుకున్న మ్యాక్సిమం మార్చేశారు. ఇప్పుడు ఇంకా ఉండేటువంటిది కుల సమీకరణాల కారణంగా అయితే గీతే ఒక 5-10 అంతే తేడా, అంతమించి పెద్ద మార్పులు ఏమి ఉండకపోవచ్చు,
హ్మ్. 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 అంటే ప్రకటించిన ఇన్‌ఛార్జీలను కూడా ఇప్పటివరకు కొంతమందిని మార్చారు. కొంచెం ఇప్పుడు మన గురుమూర్తి గారికి ముందు అక్కడ అన్నారు. తర్వాత మళ్ళీ ఆయన ఎంపీకి ఇచ్చారు. అలా కొన్ని కొన్ని అయితే జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ ఆర్కే వెనక్కి రావడం కొంతమంది ఈ నేపథ్యంలో వాళ్ళకి అంటే ఆర్కే కూడా ఎక్కడో చోట సీట్ ఇస్తారా అని ఒక ప్రచారం. ఒకవేళ మంగళగిరిలో ఇస్తారా లేదంటే ఇంకో అటువంటప్పుడు మళ్ళీ అక్కడున్న అభ్యర్థిని ఇంకో చోటకు మార్చడము లేదంటే ఆయన తప్పించడమో చేయాలి కదా! అలాగ ఒక 20 మంది ఉన్నారు లిస్ట్ అనేది.
ఏముండదు, అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
అయితే గీతే 1, 2 ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఏదో తిరుపతిరావు యాదవ్ మైలవరం ఇచ్చారు, అతని ప్లేస్లో ముద్రబోయినకి ఇస్తారన్నటువంటి ప్రచారం ఉంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
కానీ jagan అది ప్రచారం వీళ్ళు చేసుకున్నారు, కానీ jaganకి అక్కడికేం పంపించాలని ఏం అనిపించలేదు.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే jagan chandrababu మళ్ళీ మొహమాట పడ్డు, నువ్వు వచ్చేసే తర్వాత నేను చూసుకుంటానులే అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్థసారథి పెనమలూరులో తనకి ఇస్తారనుకుని తెలుగుదేశం దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
ఆ మొక్కను తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారు, సైలెంట్గా ప్రచారంలోకి తీసుకొచ్చేసి వైసీపీ నుంచి అతని దూరం చేయించేశారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు అతని గతి లేని పరిస్థితి తెచ్చి అప్పుడు నూజివీడు నుంచి పోటీ చేయన్నారు.
హ్మ్. హ్మ్.
గత్యంతరం లేక అతను నూజివీడు నుంచి పోటీ చేస్తున్నాడు. అతనికైతే తను లేకపోతే వీళ్ళే ఇస్తారు వేరే చోట బీసీ అన్నాక, ఎందుకు ఈరు, వైసీపీని ఇస్తుంది కదా ఎందుకని చెప్పి చేయలేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవసరమైతే శుభ్రంగా మైలవరం ఇతనే పంపించుండేవాళ్ళుగా పార్థసారథిని.
అదే కదా! అవును. హ్మ్.
కాబట్టి అక్కడ సంథింగ్ తేడా కనబడుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి వైసీపీలో చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీకి వీళ్ళు కుల సమీకరణమే కంప్లీటు. ఇప్పుడు శెట్టి బలిజ దాదాపుగా బోల్డ్ అంతమందికి ఇచ్చుకొచ్చారు, యాదవకి ఇచ్చారు, గౌడాస్కి ఇచ్చారు.
అవును. సామాజిక న్యాయం. హ్మ్.
బీసీ సామాజిక వర్గం వాళ్ళకి హయ్యెస్ట్ ప్రయారిటీ అన్నటువంటిది ఇక్కడ ప్రధానంగా కనబడేటువంటిది.
హ్మ్.
అదే ఎజెండాతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో వీళ్ళ లిస్టులతో పని లేకుండానే వెళ్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమా ఉంటాడని తెలిసినే కదా అక్కడ తిరుపతిరావు యాదవ్ అని పెట్టింది, తిరుమలరావు తిరుపతిరావు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దేవినేని ఉమా ఉంటాడని తెలిసినా కూడా ఒక చిన్న బీసీ నాయకుడిని పెట్టారంటే తెగించి ఉన్నట్టే కదా అతను.
హ్మ్. అవును. హ్మ్.
లేదు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు 2 సార్లు సిట్టింగ్ సీట్ అయిన చోట కాపుని తీసుకొచ్చి పెట్టాడు ఉమ్మారెడ్డి వెంకటరమణ.
హ్మ్.
పెద్దగా పాపులర్ లేని ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు అబ్బాయి అనే తప్పించి ఏం తెలుసు.
హ్మ్. అవును. ఆయన అవును. హ్మ్. హ్మ్.
లేదా నరసరావుపేట పక్కా కమ్మ సామాజిక వర్గంగా ఉన్నటువంటి చోటకి తీసుకొచ్చి అనిల్ యాదవ్ని పెట్టాడంటే ఆషామాషినా?
హ్మ్. అవును.
అక్కడ కృష్ణదేవరాయలు అటు వెళ్తాడని కూడా తెలుసుగా.
హ్మ్. అవును.
లేదా తెలుగుదేశంకి ఎవరికన్నా ఇచ్చినా కూడా అక్కడ ఎవరో ఒకళ్ళు కమ్మకేస్తుందని తెలుసు వాళ్ళకి.
అవును. అవును.
తెలిసినా కూడా అక్కడ బీసీని పెట్టాడంటే అతను ఇంక ప్రిపేర్డ్గానే ఉన్నాడు కదా, ఇంకెక్కడ భయపడాలి అక్కడ?
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
అది తేడా.
ఒక్కసారిగా దూకుడు మొదలుపెట్టిన తర్వాత ఈ సిద్ధం సభ తర్వాత స్లో అయ్యారా జగన్మోహన్ రెడ్డి గారు? మేనిఫెస్టో కూడా ఆ సిద్ధం సభలో విడుదల చేస్తారు, మిగిలిన వాళ్ళు కూడా అక్కడ ప్రకటించేస్తారని అనుకున్నారు. యాక్చువల్లీ లాస్టే జనవరి 27 డెడ్ లైన్ పెట్టుకున్నారు అనుకున్నారు. జనవరి నుంచి ఇప్పుడు ఫిబ్రవరి 20 కూడా అయిపోయింది. ఎందుకు ఆ స్లోనెస్ ఏమన్నా ఉందా? ప్రత్యర్థులు వేసే అడుగులు చూసి అప్పుడు ఈయన ఏమన్నా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
వాస్తవంగా 4 సిద్ధం సభలు జరగాలి, ఒకటి ఆగిపోయింది.
అవును.
ఒంగోలు దగ్గర జరపాలనుకున్నారు. ఒంగోలు ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టారు కాబట్టి ఆపేశారు. ఈ మూడిటికే పరిమితం చేశారు. మొన్న లాస్ట్ది కాబట్టి ఆ స్థాయిలో పెట్టారు. మెయిన్ ఏంటంటే కార్యకర్తలో ఒక మనోధైర్యాన్ని తెచ్చారు. మళ్ళీ మందు దూకుడు వచ్చేసిందిరా అన్నటువంటి ఫీలింగ్ తెచ్చారు.
అవును.
ఇక ఆ తర్వాత సీట్లకు సంబంధించి ఆల్రెడీ తేల్చేశారు. ఇప్పుడు 70 స్థానాల దాకా తేల్చారు, 72 దాకా పార్లమెంట్ అసెంబ్లీ కలిపేసేసి. ఏ మిగతా వాళ్ళ 100 మంది దాకా ఉండేవాళ్ళ వాళ్ళే. ఇప్పుడు 5ో 10ో తేడా. ఆ 5ో 10ో తప్పి మిగతా వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు నువ్వు ఆ నియోజకవర్గంలో పని చేసుకోమన్నా చేసేసుకుంటున్నారు వాళ్ళు. ఇంకా బయట భారీగా చేయాల్సింది ఏం లేదు, ఓన్లీ మేనిఫెస్టో ఒక్కటే. అది మేబీ నోటిఫికేషన్ తర్వాత, షెడ్యూల్ తర్వాత అనౌన్స్ చేస్తారనుకుంటా.
అంటే వాస్తవానికి ఒక సభతో అటు కవర్ చేశారు ఉత్తరాంధ్ర, ఇంకో సభతో గోదావరి జిల్లాలు కలిసి కవర్ చేశారు, ఇంకో సభతో రాయలసీమ కవర్ చేశారు. మధ్యలో ఈ కోస్తా ఈ బెల్ట్ ఎందుకు వదిలేశారు?
వాస్తవంగా లెక్క ప్రకారం అయితే గోదావరి జిల్లాలు సపరేటు, కోస్తా సపరేట్ అని ఉండదు. మనం 3 రీజియన్స్ అనుకుంటాం, ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ.
అంతే.
వీళ్ళు ఆ లెక్కనే సబ్ పెట్టారు, పెట్టిన లెక్క అయితే కనుక. కాకపోతే ఇక్కడ కూడా పెట్టాలనుకున్నారట ముందైతే మాత్రం.
అంటే అమరావతిలో
కానీ ఈ గొడవ మూలంగా, ఇతని బాలినేని గొడవ మూలంగా ఆగారు. చివరికి బాలినేని సబ్ పెడితే మళ్ళీ దీనికోసారి దానికోసారి డబ్బు అంటే జనాల మొబిలైజేషన్ అంటే ఇప్పుడు దీనికి గవర్నమెంట్ యాక్టివిటీ కింద పెట్టుకొచ్చారు.
అవును.
ఇంకా మళ్ళీ దీనికోసారి పిలిచి దానికోసారి పిలిచి అంటే భారీ యాక్టివిటీ కదా, ఆగిపోయినట్టుంది.
అంటే ఇక్కడ పెట్టుంటే ఇటు గుంటూరు, ఇటు ప్రకాశం ఇదంతా కవర్ అయ్యేది కదా, అది అక్కడ వరకు రాయలసీమ వరకు కవర్ అయ్యింది.
అవును,
అంటే ఇక్కడ యాక్టివిటీ స్లో చేయడం అంటే ఈ జోన్లో మనకేం ఓట్లు ఉండవు, ఎలాగ అమరావతి ఎఫెక్ట్ ఉందనా వేరే కారణం ఏమన్నా?
ఆ లెక్కనైతే అక్కడ పెట్టకూడదు అసలు. గోదావరి జిల్లాలోనే కదా పెద్ద ఎఫెక్ట్ తీసుకొచ్చింది వీళ్ళు, అక్కడ పెట్టకూడదు కదా బేసిక్గా. దాదాపుగా కృష్ణా దాకా కూడా అటు వెళ్ళిపోయారు. అప్పుడు కృష్ణా వాళ్ళని కూడా అక్కడికి పంపించారు.
అవును, ఏలూరు కొంచెం దగ్గర కాబట్టి వెళ్తారు.
గోదావరి జిల్లాలో వాళ్ళందరినీ గోదావరిలో జరిగిన మీటింగులకి దెందులూరికి గుంటూరు వాళ్ళు కూడా వెళ్ళారు, గుంటూరు వాళ్ళు కూడా వెళ్ళారు.
అదే అవును.
ఒక్క ప్రకాశం వాళ్ళు మాత్రమే ఆగారు.
అవును.
నెల్లూరు అటు వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు.
అటు రాప్తాడు వెళ్ళిపోయారు.
ఓన్లీ ప్రకాశం ఒక్కటే జరగల. ఇవాళ ప్రకాశం సభతో అది కూడా క్లోజ్ చేశారు. వీళ్ళు వేసుకున్నది ఏంటంటే అందరూ ప్రతి కార్యకర్త ఏదో ఒక మీటింగ్ అటెండ్ అవ్వాలి.
బాలినేని.
ఉత్తరాంధ్రలో అప్పుడు భీమిలి సభకి అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి వాళ్ళని పట్టుకెళ్ళారు.
మ్యాక్సిమం ఆ 3 తూర్పుగోదావరి వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళారు.
హ్మ్.
కానీ తూర్పుగోదావరి అందరినీ రావద్దన్నారు, ఆ బోర్డర్లో ఉన్నటువంటి వాళ్ళనే రమ్మన్నారు.
హ్మ్.
మిగతా తుని యువతల పక్క నుంచి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా దెందులూరికే రమ్మన్నారు.
హ్మ్.
గుంటూరు దాకా అక్కడికి చేర్చేశారు.
హ్మ్.
ఆ తర్వాత నెల్లూరు అటు వాళ్ళందరినీ అటుకు చేర్చేశారు.
హ్మ్.
ఒక్క ప్రకాశం వాళ్ళు ఒక్కళ్ళే మధ్యలో ఉండిపోయారు.
హ్మ్.
ఆ ప్రకాశం ఈ సభ ద్వారా క్లోజ్ చేశారు. ఎందుకంటే ప్రకాశం జిల్లాదంతా ఈయనే చూస్తున్నాడు బాలినేని.
హ్మ్. హ్మ్.
బాలినేనికి ఆ సభ భారీగా పెట్టేటట్టు ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడితో క్లోజ్ అయిపోయింది.
ఎన్నికలకు ముందు రేపు 3వ తారీఖున జరగబోయే యాక్టివిటీ ఏదైతే ఉందో మండలానికి 2 జూనియర్ కాలేజీలు, దానికి సంబంధించి ఆల్రెడీ జీవో కూడా వచ్చేసింది. అది అతిపెద్ద యాక్టివిటీ అవుతుందా రేపొద్దున్న? అంటే దాని ప్రభావం ఉంటుందనే ఇమీడియట్గా దాన్ని ప్రారంభించడానికి రెడీ అవుతున్నారు.
ఎలక్షన్స్ ముందు ఎవడెవడో ఏదేదో చెప్తాడో అటుడికి అయ్యో మాట్లాడతారు, అంత మించి ఏం లేదు, దాని ఏ ప్రభావం ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కాలేజీ పెడితే ఓట్లేస్తారు అనుకుంటే అమాయకత్వం అండి.
హ్మ్.
ఇప్పుడు నారాయణ చైతన్యాలు పెడితే ఓటేశారా?
హ్మ్.
చంద్రబాబు గారు నారాయణ చైతన్యాలు సందు సందుకు పెట్టించారు, ఓట్లు వేసారా ఏంది
హ్మ్. అంటే విద్యకు మేము ఇచ్చే ప్రాధాన్యత ఇది, దాని ఎగ్జాంపుల్ ఇదని చూపించుకోవచ్చు కదా.
చెప్తారు.
మండలానికి 2 జూనియర్ కాలేజీలు అంటే చిన్న విషయం కాదు కదా.
కాకపోతే ఇప్పుడు IIIT వచ్చింది, IIM వచ్చింది, ఆంధ్రాకి 9 విద్యా సంస్థలు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి బీజేపీకి ఎవడు ఓటేశాడు?
హ్మ్.
కనీసం విశాఖపట్నంలో ఓటేశారా?
హ్మ్.
విశాఖపట్నంలో 2 వచ్చినాయి కేంద్రానికి, ఎవడు ఓటేశాడు?
హ్మ్. హ్మ్. అలా అనుకుంటే ఇప్పుడు ఇచ్చే మెడికల్ కాలేజీలకు మీద అది ఎఫెక్ట్ మరి బీజేపీ మీద ఉండాలి మరి.
ఎక్కడ వేశారు?
అలా అనుకుంటే రేపు ఉంటుందేమో చూడాలి.
వేయట్లేదుగా. ఎవడేస్తున్నాడు?
హ్మ్.
ఏం లేదు.
7 మెడికల్ కాలేజీ అనుకుంటా కదా మొత్తం.
మనకేంటంటే హైవే కట్టించిన చంద్రబాబు గారు కట్టించాడరా, jagan గారు కట్టించాడరా, ఇదే ఉంటుంది ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మనకిక్కడ చదువుకున్న మూర్ఖులు ఎక్కువ.
హ్మ్.
చదువు రాని మొద్దుకి తెలియలేదు కాబట్టి ఎవడో చెప్పిన మాట విన్నాడంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
డిగ్రీలు పాస్ అయినటువంటి వాడు కూడా jagan కాబట్టి కట్టించాడు రా రోడ్డు అంటాడు, అంతే తప్పించి అది కేంద్ర ప్రభుత్వం అని మాట్లాడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన రాష్ట్రాలలో ఇది ఒక దాన్ని ఏమంటారంటే, మనం బ్రిటిష్ వాడి బానిసత్వంలో 200-300 సంవత్సరాలు పెరిగాం.
హ్మ్.
అంతకుముందు ముస్లిం రాజుల కాలంలో ఓ 300-400 సంవత్సరాలు పెరిగాం. 700 సంవత్సరాలు మనం బానిసలుగా బతికాం.
హ్మ్.
కాబట్టి మనకి వ్యక్తి పూజ ఎక్కువ. ఆ రోజుల్లో రాజుగారు, బ్రిటన్ రాజుగారు, బ్రిటన్ రాణిగారు అని ఫీల్ అయ్యి ఎలా అయితే అయిపోయిందో, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, లేకపోతే ఎన్టీ రామారావు, ఇదే తప్పించి ప్రజాస్వామ్యం వీటి గురించి ఉపన్యాసాలు బాగా చెప్తాం మనం.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అంటే ఇది ఒక డెవలప్మెంట్ యాక్టివిటీలో చూడరా?
జనాలు డెవలప్మెంట్ యాక్టివిటీ చూసి ఓటేస్తే ఆంధ్రప్రదేశ్లో మోడీకి తప్ప ఇంకెవరికి ఓటేయకూడదండి. 2014 తర్వాత చూసుకుంటే హయ్యెస్ట్ హైవేస్ వేసింది, హయ్యెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చింది.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు 2 ప్రభుత్వాలు కలిపి ఎన్ని రోడ్లు వేసి R&B రోడ్లు కానీ, కార్పొరేషన్ రోడ్లు కానీ 100కి 80 రోడ్లు కేంద్ర ప్రభుత్వం వేసింది.
హ్మ్. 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 హ్మ్.
అంతకు మించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకేం కావాలా?
హ్మ్.
ఎవడు ఓటేస్తున్నాడు బేసిక్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రైళ్ళు, ప్రతి రైల్వే స్టేషన్ కనబడుతుంది కదా.
హ్మ్.
జీవితంలో మనం ప్రతి నెలలో రైల్వే స్టేషన్ మొహం అయితే చూస్తాంగా.
హ్మ్.
మరి అవి ఎవరు బాగు చేయించారు? రైల్వే స్టేషన్లు ఇదివరకు ఎట్టుండేదో మనకు తెలుసు కదా, ఉచ్చబోసుకుని మన కాళ్ళ కింద నుంచినే పోయాయి. ఇప్పుడు ఎట్టుంటున్నాయి రైల్వే స్టేషన్లు, రైళ్ళు ఎట్టుంటున్నాయి చూసి ఎవడు ఓటేస్తున్నాడు? లేకపోతే కేంద్ర సంస్థలు, కాంగ్రెస్ పార్టీ తన జీవితకాలంలో ఇవ్వనన్ని సంస్థలు ఈ 10 ఏళ్లలో వచ్చినాయి. ఎయిమ్స్ అంటే ఇదివరకు మనం ఎప్పుడు ప్రధానమంత్రి ఎయిమ్స్లో ఉన్నాడంట, లేకపోతే ఆడున్నాడంట, ఈడున్నాడంట, పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకునేవాడు. అట్లాంటి ఎయిమ్స్ మన మధ్యలోకి వచ్చింది. వందల మంది క్యూ కట్టు ఉంటున్నారు.
అవును.
వెళ్ళేవాడు ఎవడన్నా ఓటేస్తున్నాడా? లేకపోతే ముద్రా రుణాలు, ప్రతి ఇంటికి ఇవాళ రోజున ముద్రా రుణం వచ్చింది.
అవును. అవును.
డ్వాక్రా మహిళకి రుణాలు పావలాకి ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఎవడు ఓటేస్తున్నాడు? అసలు డ్వాక్రా వ్యవస్థ ఎవరిది? కేంద్రం. అసలు ఆ లోన్లు ఇప్పించేదే కేంద్రం. మరి ఎవడు ఓటేస్తున్నాడు? ముద్రా రుణాలు తీసుకున్న ఓటేయరు. ఏది తీసుకున్నా ఇవన్నీ jagan ఇప్పించాడు, లేకపోతే చంద్రబాబు ఇప్పించాడు. ఇళ్ళు 30 లక్షల ఇళ్ళు ఇళ్ళే చెప్తున్నారు కదా. 30 లక్షల ఇళ్లలో ఒక్కటి కూడా రాష్ట్ర ప్రభుత్వం సొంత డబ్బులు ఏం లేవుగా, స్థలం కూడా కేంద్ర ప్రభుత్వమే.
అవును. అదే. అవును.
దాంట్లో రోడ్లు, ఇతర కరెంటు గిరంటు అవి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు.
అంటే ప్రాంతీయ పార్టీలు చేసుకుంటున్న ప్రచారం భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి
ప్రచారం కాదండి, చదువుకున్నోడికి ప్రచారం ఏంటి? చదువుకున్నోడికి తెలీదా? చదువు రానోడికంటే అర్థం ఉంది, చదువుకున్నోడికి తెలియదు.
ఏదైనా అంటే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కదా.
ఎందుకు తెలియదు? రోజు వాళ్ళకి కూడా తెలుసు, కానీ మీరు గెలవరు కదండి అంటారు. వాడు చదువుకున్న మూర్ఖుడు కాబట్టి ఎవడేం చేస్తాడు దానికి?
మేనిఫెస్టో ఆలస్యం వెనక వేరే కారణం ఏదైనా ఉందా? అంటే ఈ సూపర్ 6 లాంటి పథకాలు వచ్చిన తర్వాత అంతకు మించి అప్గ్రేడ్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం లేవు, అందుకే సైలెంట్ అవుతున్నారని.
వెనక ముందు ఆడుతున్నట్టున్నారు ఏదో. అంటే ఇప్పుడు నవరత్నాలు కంటిన్యూ చేస్తూ ఈయన ఏంటంటే వాళ్ళ నాన్న ఫార్ములా ఫాలో అవుతున్నాడు. 2009లో మేనిఫెస్టో ఏం పెట్టలేదు కదా, ఇంతకుముందు పథకాలే కొనసాగిస్తానని చెప్పారు. అట్లాగేమైనా చేద్దాం అనుకుంటున్నారు అనేది డౌట్.
కానీ ప్రజలకు అలవాటు చేసింది ఆయనే, జగన్మోహన్ రెడ్డి గారు.
అవును, అవి కొనసాగిస్తానంటున్నారుగా.
అంటే మారినప్పుడు ఏం కోరుకోరా ఇంకెంతకు మించి ఉండాలని ప్రజలు?
అంటే ఇంకా ఇంకా ఇవే పెట్టాలంటే డబ్బులు ఉండాలి కదా ముందు.
అంటే వాళ్ళు పెడతానంటున్నారుగా.
అదే వాళ్ళు పెట్టలేరని కదా ఈ ధైర్యం.
అదే కదా. రైట్, చూద్దాం మొత్తానికి మరో జాబితా ఉంటుందా లేదు అంటే ఇంక ఇలాగే కంటిన్యూ చేసి ఫైనల్ లిస్ట్ ఏమన్నా అనౌన్స్ చేసేస్తారా? స్లో అయిందా బండి ఒక రకంగా వైసీపీ? ఇంకో సిద్ధం సభ ఉంటుందా లేదా అనే దానికి కూడా 3 సభలే క్లోజ్ అనుకుంటే ఇంకో సభ అయితే ఉండదు. కానీ యాక్టివిటీ విషయంలో వెనకబడుతున్నారంటే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఎఫెక్ట్ ఏమన్నా కనిపిస్తుందా? చూద్దాం ముందు ముందు ఏమన్నా ప్రకటనలు ఉంటాయేమో.